Praise the lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమునందు కొంతమంది గొప్ప వ్యక్తులను పరిచయం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. వ్యక్తిగత జీవితంలో వారు ఎదుర్కొన్నటువంటి కొన్ని సంఘటనలు బట్టి వారిలో ఉన్న గొప్పతనం కనపరచబడింది. అవి ఏమిటో ఈ సమయంలో మనము నేర్చుకోబోతున్నాం. మొదటిగా ఆదాము గురించి నేర్చుకుందాం. ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా దేవుని చేత దేవుని రూపంలో రూపింపబడిన మొట్టమొదటి వ్యక్తి ఆదాము. ఆదాములో నుండే సర్వ మానవ జాతి పుట్టుకు వచ్చింది. అయితే ఈ ఆదాములో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే, ఈ భూలోకంలో ప్రాకే ప్రతి జీవి మొదలుకుని ఆకాశంలో ఎగిరే ప్రతి పక్షి వరకు పేర్లు పెట్టగలిగే సామర్థ్యం కలిగిన ఏకైక వ్యక్తి ఈ ఆదాము గారు. కాబట్టి ప్రతి జీవికి, ప్రతి జంతువుకి, పక్షులకు, చేపలకు పేర్లు పెట్టగల పెట్టడంలో ఆదాము గొప్పవాడు. Praise the lord. రెండవ వ్యక్తి ఎవరంటే నోవాహు గారు. నోవాహు దినాలలో ప్రపంచమంతా పాపముతో మగ్గిపోతూ, దుష్టత్వము కలిగి దేవుని చిత్తానికి విరోధముగా జీవిస్తూ నీతి నిజాయితీలు మర్చిపోయారు. అలాంటి సందర్భంలో నోవాహు ఒక్కడే దేవుని దృష్టిలో నీతిమంతునిగా కనిపించాడు. కాబట్టి నోవాహు ఒక్కడే నీతి విషయంలో గొప్పవాడు. ఆమేన్. Praise the lord. మూడవ వ్యక్తి అబ్రహాము. అబ్రహాము దేవుని చేత పరీక్షింపబడినవాడు. తన యొక్క వృద్ధాప్యంలో పుట్టినటువంటి ఇస్సాకును దేవుడు బలిగా అర్పించమని కోరాడు. అబ్రహాము దేవునికి విధేయుడై తన యొక్క ఏకైక కుమారుని దేవునికి బలిగా అర్పించుటకు సిద్ధపడ్డాడు. ఆ యొక్క సందర్భాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఇస్సాకు విషయంలో అబ్రహాము తన యొక్క విశ్వాసాన్ని దేవుని ముందు కనపరిచాడు. కాబట్టి అబ్రహాము విశ్వాసమును కనపరచడంలో గొప్పవాడు. నాలుగవ వ్యక్తి ఎవరంటే యోసేపు. యోసేపు తన యొక్క సొంత కుటుంబ సభ్యుల ద్వారా ద్వేషించబడిన వ్యక్తి, ఐగుప్తు దేశానికి బానిసగా కొనుక్కోబడిన వ్యక్తి. అక్కడ అనేకమైన శోధనలకు, కష్టాలకు, శ్రమలకు తట్టుకుని జీవిస్తూ ఉండేవాడు. అంత మాత్రమే కాదు, యోసేపుకు పాపము చేసే అవకాశం వచ్చినప్పటికీ దేవునికి భయపడి తన యొక్క పరిశుద్ధతను కాపాడుకున్నాడు. కాబట్టి యోసేపు తన యొక్క పరిశుద్ధతను కాపాడుకొనటంలో గొప్పవాడు. ఆమేన్. Praise the lord. ఐదవ వ్యక్తి మోషే. మోషే దేవుని చేత ఎన్నుకోబడిన ఒక మంచి నాయకుడు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశం నుంచి, ఐగుప్తు బానిసత్వం నుంచి కనాను దేశానికి నడిపించటములో ముఖ్య నాయకుడిగా ఉండి ప్రజలను నడిపించాడు. మంచి నాయకత్వము వహించడంలో మోషే గొప్పవాడు. అంత మాత్రమే కాక మోషే యొక్క నాయకత్వంలో ప్రజలు మోషేకు వ్యతిరేకంగా సనుక్కుని తిరుగుబాటు చేసేవారు. అలాంటి సందర్భంలో మోషే తన యొక్క సాత్వికాన్ని చూపించాడు. కాబట్టి వ్యతిరేకత వచ్చినప్పుడు తన యొక్క సాత్వికాన్ని చూపించడంలో మోషే గొప్పవాడు. మరి యొక్క అద్భుతమైన వ్యక్తి ఎవరంటే దావీదు. దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుని దృష్టి దావీదు మీద పడింది. గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును ఇశ్రాయేలును పరిపాలించే ఒక గొప్ప రాజుగా దేవుడు మార్చాడు. కానీ ఒక సందర్భంలో దావీదు దేవుని దృష్టికి ఒక అపరాధిగా కనిపించాడు. దావీదును నాతాను ప్రవక్త ద్వారా గద్దించినప్పుడు తన యొక్క పాపములను అపరాధములను ఒప్పుకున్నాడు. కాబట్టి దావీదు తాను చేసిన పాపములను బట్టి పశ్చాత్తాపం పడి దేవుని కనికరాన్ని పొందుకున్నాడు. కాబట్టి దావీదు తన యొక్క పాపమును ఒప్పుకోవడంలో గొప్పవాడు. ఏడవ వ్యక్తి యోబు. యోబు నీతిమంతుడు, ధనవంతుడు, గొప్ప భక్తిపరుడు. కానీ ఒకానొక సందర్భంలో యోబు సర్వము కోల్పోయాడు. ఆరోగ్యమును, కుటుంబము, ఆస్తి అంతస్తులు కోల్పోయాడు. అలాంటి దీనస్థితిలో యోబు ఉన్నప్పుడు తన యొక్క ఓర్పును, సహనాన్ని యోబు ప్రదర్శించాడు. కష్ట నష్ట సమయంలో యోబు తన యొక్క ఓర్పును, సహనాన్ని ప్రదర్శించడంలో గొప్పవాడు. Praise the lord. క్లుప్తముగా మరొక వ్యక్తి రాజైన సొలొమోను. సొలొమోను జ్ఞానవంతుడు, ఐశ్వర్యవంతుడు. పరిశుద్ధ గ్రంథము చెబుతుంది సొలొమోను వంటి జ్ఞానవంతుడు ఎవరూ లేరని చెబుతుంది. సొలొమోను తెలివిని, జ్ఞానాన్ని ప్రదర్శించడంలో గొప్పవాడు. ఇప్పటి వరకు కొంతమంది గొప్పతనాన్ని, వారి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మనం నేర్చుకున్నాం. అయితే వీళ్ళందరికంటే వా గొప్పవారు పరిశుద్ధ గ్రంథంలో ఒకరున్నారు. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. మరి యేసుక్రీస్తు దేని విషయంలో గొప్పవాడు అని అనుకున్నట్లయితే, యేసుక్రీస్తు పాపిని క్షమించడంలో గొప్పవాడు. నశించుతున్న దాన్ని వెతికి రక్షించడంలో యేసుక్రీస్తు గొప్పవాడు. తన యొక్క ప్రాణమును ప్రజల కొరకు అర్పించడంలో విషయంలో గొప్పవాడు. రోగులను స్వస్థపరచడంలో గొప్పవాడు. తన యొక్క పరలోకపు స్థానాన్ని విడిచి ఈ భూలోకానికి రావటం విషయంలో గొప్పవాడు. చనిపోయిన వారిని తిరిగి లేపడంలో గొప్పవాడు. మరణాన్ని గెలిచి తిరిగి లేవటంలో గొప్పవాడు. మరలా మన కొరకు తిరిగి రానయ్యున్న గొప్ప మహారాజు యేసుక్రీస్తు ప్రభువు. ఆమెన్. Praise the Lord. ఈ కొద్ది మాటలు దేవుడు మన జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.